చిల్డ్రన్ ప్యారడైజ్ షాప్కి అయితే వచ్చాము. ఇక్కడ అన్ని ఐటమ్స్ చాలా చాలా బాగున్నాయి. చిన్న వాటి నుంచి పెద్ద సైజు వరకు ఉన్నాయన్నమాట. రీజనబుల్ ప్రైజెస్తో ఉన్నాయి. చాలా అంటే చాలా బాగున్నాయి. మన పిల్లలకి ఏవైనా తీసుకోవాలనుకుంటే ఇది తీసుకోవాలి, అది వద్దు అంటే ఇది ఇక్కడ తీసుకుంటాం, వేరే దగ్గర ఇంకోటి తీసుకుంటాం అనే పని లేకుండా మొత్తం ఇక్కడే ఉన్నాయన్నమాట. పిల్లల ఉయ్యాల నుంచి అన్నీ ఆల్మోస్ట్ మనకి ఏ ఐటెం కావాలని షాప్లో తీసుకోవచ్చు. ఇక్కడ ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయి. మనకి తక్కువ కాస్ట్ నుంచి హై కాస్ట్ వరకు ఉన్నాయన్నమాట. మనం ఏ కాస్ట్లో కావాలంటే వాళ్ళు ఆ కాస్ట్లోనే మనకు చూపిస్తున్నారు. ఇక్కడ ఐటమ్స్ అయితే చాలా బాగున్నాయి. బర్త్డే గిఫ్ట్స్ అయినా హ్యాండ్ బ్యాగ్స్ అన్నీ ఉన్నాయన్నమాట. ఆల్మోస్ట్ అన్ని ఐటమ్స్ తీసుకోవచ్చు, పిల్లలకి నచ్చేలా చాలా బాగా అన్నీ పెట్టారనమాట. మనం ఇక్కడ వచ్చేసి మేము లక్కీ కోసం అయితే ఒకటి తీసుకున్నాము. అదేంటో అనేది వీడియో మొత్తం చూడండి, మీకే తెలుస్తుంది అనమాట అదేం తీసుకున్నాం. Hello everyone, welcome back to my channel Durgadhana 882. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం అనమాట. ఈరోజు వచ్చేసి మళ్ళీ ఫ్యామిలీతో కలిసి బయటికి వెళ్తున్నాము. సో ఎందుకు వెళ్తున్నాము ఏంటి అనేది వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. ఎందుకు వెళ్తున్నాం అనేది మొత్తం వీడియోలో అయితే చూపిస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని అయితే చూడండి. అండ్ అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ కూడా చేసేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం ద్వారా నేను ఏమైనా వీడియోస్ పెట్టినట్టయితే నోటిఫికేషన్ రూపంలో మీకు అనేది ముందుగా రావడం జరుగుతుంది. ఇప్పటికే టైం వచ్చి 10 అయిపోతుంది. యాక్చువల్లీ మేము 9కే రెడీ అయ్యి వెళ్ళాలి అనుకున్నాము, కానీ లేట్ అయిపోయింది అనమాట. సో లక్కీకి రెడీ చేసి స్నానం చేసి మళ్ళీ వంట చేసుకొని అన్నీ చేసినప్పటికీ లేట్ అయిపోయింది. ఇప్పటికే టైం వచ్చేసి 10 అయిపోయింది. సో అసలే బయట ఎండలు ఫుల్గా ఉన్నాయి, మళ్ళీ చిన్న బాబుతో కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కదా, అందుకని తొందరగా వెళ్ళాలనుకున్నాము, కానీ అనుకోకుండా పనుల వల్ల లేట్ అయిపోయింది అనమాట. సో ఇప్పుడైతే బయలుదేరుతున్నాము. వెళ్ళి వీడియో మొత్తం ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. ఫస్ట్ అయితే మీకు కనిపిస్తుంది కదా, మేమైతే హాస్పిటల్ దగ్గరికి అయితే వచ్చామన్నమాట, గాయత్రి హాస్పిటల్కి. ఈ హాస్పిటల్కి ఎందుకు వచ్చాము అంటే లక్కీకి అయితే ఒక సైడ్ కళ్ళు అయితే రెడ్గా అనిపిస్తుంది, ఒక సైడ్ కన్ను, అందుకే చూపిద్దాము ఏమైంది ఏంటని. ఫస్ట్ అయితే మేము ఒక ఆటికా కూడా పెట్టి చూసాము ఏమైందని చెప్పి, కానీ తగ్గలేదనమాట, ఇంకా రెడ్ ఎక్కువ అవుతుంది. అందుకని ఒకసారి హాస్పిటల్లో చూపించుకుంటే బెటర్ అని ఐ స్పెషలిస్ట్ దగ్గరికి అయితే వచ్చాము హాస్పిటల్కి. సో తనైతే చూశాడు. చూసినాక ఏం లేదు, అంతా ఓకే బాగానే ఉంది. అదే మేమైతే ఇన్ఫెక్షన్ ఏమో అనుకున్నాము, ఇన్ఫెక్షన్ కూడా కాదు, అంత బాగుంది, ఏం పర్వాలేదని ఒక I drop అయితే ఇచ్చారు. సో డాక్టర్ కన్సల్టేషన్ అయిపోయింది. I drop తీసుకోవడానికి మా హస్బెండ్ అయితే లైన్లో ఉన్నారు. చూడండి ఇక్కడ లైన్లో అంటే అపోలో ఫార్మసీ లోపలే ఉంటుంది. ఇక్కడ మెడికల్ దగ్గర తీసుకోవడానికి అయితే మొత్తం లైన్ కట్టేసి ఉన్నారనమాట. తొందరగా అవే అవ్వదు, ఇంకేదో మేము తొందరగా వచ్చాం కాబట్టి అవుతుందనమాట. ఎంత ఖాళీగానే ఉంది. 11 తర్వాత 12 తర్వాత వస్తే అంట అసలు ఖాళీ ఉండదంట, మొత్తం ఫుల్గా ఉంటుందంట వాళ్ళు అంటున్నారు. ఇప్పుడు కాబట్టి కొంచెం ఖాళీగా ఉందనమాట. సో ఫైనల్లీ ఇదైతే అయిపోయింది, మేము చూపించుకొని వచ్చేసామన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఒక షాప్కి అయితే వచ్చామన్నమాట, హాస్పిటల్ దగ్గరలోనే ఉన్న షాప్కి. సో ఎప్పటి నుంచో లక్కీకి అయితే ఒకటి తీసుకుందాం అనుకుంటున్నాము. వాడికి 7th month start అయిపోతుంది కదా, తీసుకుందాం అనుకున్నాము. నెక్స్ట్ అయితే బయటికి వెళ్ళట్లేదు, అలాగే ఏదో ఒక పని ఉండటం వల్ల. అందుకే ఈరోజు అయితే హాస్పిటల్కి వచ్చాము. అలాగే ఇది కూడా రెండు పనులు ఒకేసారి చూసుకుని వెళ్ళిపోదామని చెప్పి ఇక్కడ ఉన్న ఐటమ్స్ షాప్కి అయితే వచ్చాము. ఇదేంటిది ఫస్ట్ పేరు అయితే నాకు గుర్తులేదు, ఏదో ప్యారడైజ్ అంట ఈ షాప్ అయితే. ఇందులో ఐటమ్స్ అన్నీ చాలా బాగున్నాయి అన్నమాట. చిన్నపిల్లల ఐటమ్స్ అన్నీ ఇక్కడ చూస్తుంటే ప్రతిదీ కొనేయాలనిపిస్తుంది, అంత బాగున్నాయి అనమాట. ఐటమ్స్ కూడా అన్నీ రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయన్నమాట. సో ప్రతిదీ మనకి చిన్న ఐటమ్ నుంచి పెద్ద ఐటమ్ వరకు అన్నీ ఉన్నాయి ఆల్మోస్ట్. అంటే వాళ్ళు మనకు ముందే ఏ ప్రైజ్లో తీసుకుంటాం, ఎంత రేంజ్లో తీసుకుంటాం అనేది కూడా మొత్తం ఇక్కడ వాళ్ళు మనకు అడిగి ఫస్ట్ మనం ఏ కాస్ట్లో కావాలనుకుంటున్నామో ఆ కాస్ట్లో అయితే మనకైతే చూపిస్తున్నారు వీళ్ళు. మనమైతే ఆల్రెడీ మీకు ఇప్పుడు అర్థమైపోయి ఉంటుంది అనమాట వీడియో చూస్తుంటే మేము ఏం కొనడానికి వచ్చామనేది. సో మేమైతే లక్కీకి వాకర్ అయితే తీసుకోవడానికి వచ్చాము. వాకర్ అంటే 7th month వచ్చింది కదా, ఇంకా అందులో అయితే ఫ్రీగా నడవడానికి అన్నిటికీ అవుతుందని చెప్పి వాకర్ తీసుకుందాం అనుకుంటున్నాము. అది ముందు నుంచే తీసుకుందాం అనుకుంటున్నాము, కానీ అలా మళ్ళీ బయటికి రావడం కుదరలేదు. ఇప్పుడైతే హాస్పిటల్కి వచ్చాం కదా, దగ్గరలోనే ఎలాగో అది ఇది ఒకేసారి తీసుకుందామని చెప్పేసి అలాగే దగ్గరలో షాప్ ఉంటే ఆ షాప్కి అయితే వచ్చాము. ఇక్కడ వాకర్స్ అయితే చూస్తున్నాం అనమాట. వాళ్ళైతే మనకి మోడల్స్ చూపిస్తున్నారు. ఇన్ని మోడల్స్ అంటే మాకు 3 మోడల్స్ అయితే చూపించారు వాళ్ళు. ఏ మోడల్ మీ ఇష్టం, ఏది సెలెక్ట్ చేసుకుంటే అది సెలెక్ట్ చేసుకోవచ్చు అని. మేమైతే 3 మోడల్స్ అయితే చూసామన్నమాట. ఇగో రెడ్ ఒకటి, బ్లూ ఒకటి, ఎల్లో ఒకటి, 3 చూపించారు. అంటే 3 వేరు వేరే ప్రైజులు అనమాట. మనకి 3 డిఫరెంట్గా వస్తాయి, మోడల్స్ కూడా డిఫరెంట్ వస్తాయి, ప్రైజులు కూడా డిఫరెంట్గా ఉన్నాయి. సో ఇవైతే మేము చూస్తున్నాము. ఇంతలోపు అయితే నేను షాప్లో అన్ని ఐటమ్స్ చాలా బాగున్నాయి, అవన్నీ వెళ్ళి చూద్దామని చెప్పేసి నెక్స్ట్ ఇక్కడ ఒక బుల్లెట్ బండి అయితే ఉంది, చాలా బాగుంది అది. ఇప్పటి నుంచి కాదు, పిల్లలకి 1 ఇయర్ అయిపోయిన తర్వాత అది బాగుంటుందంట. అది డ్రైవ్ చేయడానికి ఆల్రెడీ అది ఛార్జబుల్ అంట. అదైతే చాలా బాగుంది, ఛార్జ్ పెట్టి అది డ్రైవ్ చేసుకోవచ్చు అనమాట. అది బాగుంది, చిన్నపిల్లలకి చాలా బాగుంటుంది. ఇదిగోండి చూపిస్తుంది కదా రెడ్, ఇది వచ్చేసి ఆ కింద క్లిప్స్ అయితే వచ్చాయన్నమాట. అంటే వాళ్ళు వాక్ చేసుకున్నప్పుడు దీనిలో చేసుకోవచ్చు, లేదు ఒకే దగ్గర ఒకే పొజిషన్లో వాళ్ళు ఉండాలి అనుకుంటే ఆ కింద క్లిప్స్ ఉంటాయి కదా, అవైతే మనకి పెట్టేసి ఇచ్చిస్తే ఇంకా ఒక దగ్గరే ఉండిపోవచ్చు అనమాట. బండి అనేది మూవ్ అవ్వదనమాట. సో అలా అని చెప్పేసి అవి చూపించారు. తర్వాత ఎల్లోది ఒకటి చూపించారు. ఎల్లోది కూడా ఫ్రీగా ఉందనమాట, బేబీ మూవ్ అవ్వడానికి అన్నిటికీ. నెక్స్ట్ ఫ్రంట్లో 2 బటన్స్ లాంటివి కూడా వచ్చాయి. అవి బాగున్నాయి. ఇవి చూసాము. ఇవి చూసినాక నెక్స్ట్ వచ్చేసి వాచీలు, బుడ్డ బుడ్డ వాచీలు అయితే ఉన్నాయి చిన్నపిల్లలకి. అవి అయితే చూడడానికి వెళ్ళాము. ఇక్కడ వాళ్ళ డాడీ వాచ్ తీసుకుంటామంటే నేను వాడికి టైమే తెలీదు, అప్పటి నుంచి వాచ్ ఎందుకని చెప్పి లక్కీకి అడిగాము. లక్కీ నీకు వాచ్ కావాలంటే వాడికి ఏం తెలియట్లేదు, అన్నీ చూసి హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు. కానీ వాడికి ఇంకా అడగడం తెలియదు కదా, నాకు అది కావాలి ఇది కావాలని అలా ఏం అడగట్లేదు అనమాట. సైలెంట్గా ఉన్నాడు లక్కీ అయితే. సో ఈ సైలెంట్గా ఉన్నప్పుడు షాపింగ్ తీసుకెళ్తేనే బెస్ట్. వాళ్ళకి అన్నీ తెలిసిన తర్వాత షాపింగ్ తీసుకెళ్ళామంటే ఇంకా అవి కావాలి ఇవి కావాలని కొనమని అల్లరి చేసి చంపేస్తారు. ఈ టైంలో ఇలాంటి టైంలో షాపింగ్లు అయితేనే చిన్నపిల్లలకి బెస్ట్. ఇక్కడ వచ్చేసి గ్రీన్ కలర్ది ఒక బుడ్డ వాచ్ అనమాట, ఆమె చూపిస్తుంది. ఈ వాచ్ వచ్చేసి చిన్నపిల్లలకి బాగుంటుంది, టైం సెట్ అయిన వాచ్ అని చూపించారు. అది కూడా చూసామన్నమాట. వాచ్లు కూడా చాలా బాగున్నాయి. ఇంకా ఇటు వాచ్లు అయితే అన్నీ చూసేసి నెక్స్ట్ వచ్చేసి షాప్లో అన్ని ఐటమ్స్ చాలా బాగున్నాయండి. పిల్లలు ప్రతిదీ ఉన్నాయి ఇక్కడ. మనం ఎప్పుడైనా పిల్లలకి ఏదైనా తీసుకోవాలనుకుంటే షాప్కి వెళ్తే ప్రతిదీ ఉందనమాట. అది లేదు ఇది లేదని ఏం లేదు, ప్రతి ఐటమ్స్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి బర్త్డేలు సెలబ్రేషన్ చేసుకుంటారు కదా, వాళ్ళకి గ్లాస్ పైన నేము చేసి ఇస్తాం కదా, నేమ్ రాయించి అవి కూడా ఇక్కడ ఉన్నాయి. మనం ఏమైనా గ్లాస్ పైన రాయించుకొని హ్యాపీ బర్త్డే విషెస్ ఏమైనా చెప్పాలి అనుకున్నా అవి కూడా పెట్టేసుకోవచ్చు. నెక్స్ట్ చిన్న చిన్న బొమ్మలు అనమాట, చిన్న బొమ్మ నుంచి పెద్ద బొమ్మ వరకు అన్నీ ఉన్నాయి షాప్లో. నెక్స్ట్ ఇక్కడ చూడండి టెడ్డీ బేర్స్ అనమాట, చిన్న చిన్న టెడ్డీ బేర్స్ అవి కూడా ఉన్నాయి. చిన్న బొమ్మలు బుల్లి బుల్లివి ఉన్నాయి, చాలా బాగున్నాయి అనమాట అన్నీ. సో మేమైతే అన్నీ చూసాము ఏది వదలకుండా. అవి వాళ్ళిద్దరు అయితే ఒక సైడ్ వెళ్ళి చూసుకుంటున్నారు అన్నీ, నేనైతే వాళ్ళని అటు సైడ్ వదిలేసి నేను ఇటు సైడ్ వచ్చి చూసుకుంటున్నాను. ఇక్కడ చూసారా, ఇక్కడ వచ్చేసి హ్యాండ్ బ్యాగ్స్ కూడా ఉన్నాయి అనమాట. చాలా బాగున్నాయి హ్యాండ్ బ్యాగ్స్ కూడా, చిన్న చిన్నవి మనము జర్నీకి తీసుకెళ్లే టైప్వి. సో ఇదైతే చూసాము. ఈరోజు షాపింగ్ అయితే అయిపోయింది. మేము లక్కీ కోసం ఎలాంటి వాకర్ తీసుకున్నాం, ఏం వాకర్ తీసుకున్నాం అనేది గెస్ చేయండి. అండ్ అలాగే మేము చూపించాం కదా 3 వాకర్లో ఏ వాకర్ బాగుందని కూడా కామెంట్ చేసేయండి. సో ఇంతేనండి వీడియో వచ్చేసి. నా వీడియో కనుక నచ్చినట్లయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేసేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం ద్వారా నేను ఏమైనా వీడియోస్ పెట్టినట్లయితే నోటిఫికేషన్ రూపంలో మీకు అనేది రావడం జరుగుతుంది. Okay, thank you for watching. Bye friends.